భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలవడం చారిత్రాత్మకమని రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. వారి విజయాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రి డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. కళాశాల నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలతో సాగింది. అనంతరం ఈ ర్యాలీలో విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. మహిళలు అన్ని రంగాల్లో సాధిస్తున్న విజయాలకు ఈ గెలుపే నిదర్శనమని కళాశాల డైరెక్టర్ తేతలి సత్యసౌందర్య అన్నారు.
భారత్ మహిళా శక్తి.
భారతదేశం గెలిచింది. సో దీనికి చాలా గర్విస్తున్నాను నేను. జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి. Thank you.
ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. So congratulations to India team.
అమ్మ బాక్స్ తీసుకోండి, తలగో బాక్స్ తీసుకోండి, రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు ఆపండి. మీకు ముందిస్తే బాగా.
మేడం గారు ఎలా వెళ్ళండి, వెళ్ళండి, ఇలా ఇలా ఉండండి మేడం గారు.
మహిళా వరల్డ్ కప్ అనేది దక్కడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా భారతదేశ మహిళలను మెచ్చుకున్నారు. ఎందుకంటే మహిళలు భారతదేశంలో ఇంత స్ట్రాంగ్గా ఉంటారని మేము ఊహించలేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా, క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళు చాలా బాగా ఆడారు, మీరు వరల్డ్ కప్ సాధించడం సామాన్యమైన విషయం కాదని చెప్పి కొనియాడటం జరిగింది. అలాగే బీసీసీఐ తర్వాత ఇండియా తరఫున మన వరల్డ్ కప్ గెలిచినటువంటి క్రికెట్ టీంకి 37 కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి ప్రజెంటేషన్, గిఫ్ట్ ప్రజెంటేషన్గా 37 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలగజేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిన్న జరిగే మ్యాచ్ చూసుకుంటే మనకి ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అనేది మ్యాచ్ ముంబైలో జరగడం జరిగింది. సో అందులో మన ఇండియన్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ 40 ఇయర్స్ ఆఫ్ వెయిటింగ్ తర్వాత ఫైనల్ గా వరల్డ్ కప్ అనేది గెలిచి మన ఇండియాని ఒక స్థాయికి తీసుకెళ్లారు. సో గవర్నమెంట్ కూడా వాళ్ళకి 37 క్రోర్స్ అనేది ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఏంటంటే ఇంకా ఇన్సెంటివ్స్ అవి ప్రొవైడ్ చేసి మన అథ్లెటిక్స్ అనేది వింగ్ స్ట్రాంగ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి మహిళ ఇప్పుడు అవని నుంచి అంతరిక్షం వరకు ప్రతి దాంట్లోనే మేము మగవాళ్ళకి ఏమీ తక్కువ కాదు అని అన్ని రంగాల్లో వాళ్ళు సత్తా చాటుతూనే ఉన్నారు. దానికి ఇది ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. మేము రాజమహేంద్రి కాలేజ్ తరఫున ఈ రోజు ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, పిల్లలు వీళ్ళందరినీ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా మేము ఏదో సాధించగలమని కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. సో దీనికి మేము చాలా గర్వపడుతున్నాం. Congratulations, hearty congratulations to the Indian team.